Hi అండి, welcome to our channel Saisri Handloom. Saree చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, కలర్ఫుల్గా ఉంది, ట్రెడిషనల్గా ఉంది. అంతే విధంగా శారీ కూడా ఎక్సలెంట్గా ఉంది. సో శారీ బార్డర్ చూసుకోండి. సో నేను శారీ నాకు అంత ప్రాపర్గా కట్టరాకున్నా కూడా మీకు ఎంత లుక్ అనేది కనిపిస్తుందో. శారీకి మంచి వీవింగ్ కంచి బార్డర్ అనేది తీసుకున్నాము, చాలా నీట్గా ఉంది. బ్యాక్ సైడ్ కూడా చూసుకోండి జరీ అనేది. సో శారీ ఓవరాల్గా మనకి ఈ విధంగా వస్తుందండి. అంతా కూడా జరీ లైన్స్తో టిష్యూ లైన్స్ విత్ బూటీస్ వస్తుంది. శారీ మొత్తం చాలా బాగుంటుంది. సో క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంది, కుచ్చులు కూడా చాలా చక్కగా వస్తాయండి. ఎలా ఇచ్చిన కుచ్చు అలా ఉండిపోతుందండి మనకు శారీ వచ్చేసి. సో అదే విధంగా మీకు బ్లౌజ్ అనేది క్లియర్గా తెలియడానికి నేను ఈ విధంగా పేరప్ చేసుకున్నాను. సో ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి, ఇది వచ్చేసి పళ్ళు. సో పళ్ళు బ్లౌజ్ రెండు కూడా సేమ్ వచ్చాయి. సో ఇలా తీసుకోవచ్చు, లేదంటే హాఫ్ పట్టు మీద కూడా మనం వర్క్ వేసుకోవచ్చు. సో స్టెప్ వేసుకున్నా కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. సో పట్టు అనగానే జారదు అనుకుంటాం కదా, సో ఇది అలా ఉందన్నమాట, చాలా బాగుంది. Price just for sixteen hundred ninety nine, free shipping ఉంది. ఇందులో కలర్స్ మాత్రం మనకు సింగిల్ కలరే, ఎన్ని పీసెస్ అంటే అన్ని పీసెస్ అనేది దొరికిపోతాయి. సో చూసుకోండి, లిమిటెడ్ స్టాక్ అంటే వెంటనే వెళ్ళిపోతాయి అన్నమాట. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంది, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేసి బుక్ చేసేసుకోండి. సో ఇయర్ రింగ్స్ మళ్ళీ స్టాక్ వచ్చేసిందండి. సో నేను ఆల్రెడీ పెట్టిన దాంట్లో ఆల్రెడీ చాలా సేల్ అయ్యాయి. Just one ten rupees. ఇవన్నీ కూడా కొత్త స్టాక్ వచ్చింది, చాలా మంచి రెస్పాన్స్ ఉందండి. చాలా వరకు టూ త్రీ తీసుకుంటున్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా గిఫ్ట్ అనేది ఇస్తున్నాను. ఓకేనా? ఏది కావాలన్నా బుక్ చేసుకోండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంది. ఇంకొకటండి లాస్ట్, నా మాటే శాసనం. నా చీర నా చెప్పిన మాట వింటుంది, కుచ్చులు చెప్పినట్టు వింటుంది, శారీ కూడా నాకు తగ్గట్టుగా లైట్ వెయిట్లో ఉంటుంది. ఓకేనా? బాయ్ అండి.